Hello viewers, welcome to my channel. Junior NTR Koratala Siva కాంబినేషన్లో జనతా గ్యారేజ్ తర్వాత రూపొందిన చిత్రం దేవర. ఈ సినిమాతో Yuvasudha Arts నిర్మాణ రంగంలోకి అడుగుపెట్టింది. శ్రీదేవి కూతురు Janvi Kapoor తెలుగు డెబ్యూ మూవీ కూడా ఇదే. సెప్టెంబర్ 27న ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమాకి కొంత మిక్స్డ్ టాక్ అయితే వచ్చింది. కానీ గాంధీ జయంతి, దసరా హాలిడేస్ వంటివి బాగా కలిసొచ్చి మాస్ సెంటర్స్లో బాగా కలెక్ట్ చేసింది. పోటీకి పెద్ద సినిమాలు కూడా లేకపోవడం, దావూది సాంగ్ ఆ తర్వాత యాడ్ చేయడం వంటివి దేవర లాంగ్ రన్కి కలిసి వచ్చినట్టయింది. ఒకసారి దేవర క్లోజింగ్ కలెక్షన్స్ను గమనిస్తే నైజాంలో 59 కోట్ల 16 లక్షల షేర్ని, సీడెడ్లో 30 కోట్ల 99 లక్షలని, ఉత్తరాంధ్రలో 17 కోట్ల 67 లక్షలని, ఈస్ట్ గోదావరిలో 9 కోట్ల 93 లక్షలని, వెస్ట్ గోదావరిలో 7 కోట్ల 87 లక్షలని, గుంటూరులో 12 కోట్ల 41 లక్షలని, కృష్ణాలో 8 కోట్ల 91 లక్షలని, నెల్లూరులో 5 కోట్ల 91 లక్షలని, ఇలా ఏపీ తెలంగాణలో మొత్తంగా 152 కోట్ల 85 లక్షల షేర్ని అందుకుంది. ఇక కర్ణాటకలో 15 కోట్ల 95 లక్షలు, తమిళనాడులో 2 కోట్ల 50 లక్షలు, కేరళలో కేవలం 77 లక్షలు, నార్త్ ఇండియాలో 29 కోట్ల 11 లక్షలు, ఓవర్సీస్లో 35 కోట్ల 40 లక్షలతో కలిపి వరల్డ్ వైడ్గా 236 కోట్ల 58 లక్షల షేర్ని, 500 కోట్లకు పైగా గ్రాస్ని ఈ చిత్రం వసూలు చేసింది. ఇక దేవర చిత్రానికి 174 కోట్ల 40 లక్షల థియేట్రికల్ బిజినెస్ జరిగింది. ఈ సినిమా బ్రేక్ ఈవెన్ కావాలంటే 175 కోట్ల షేర్ని రాబట్టాల్సి ఉంది. ఇక 6 రోజులకే బ్రేక్ ఈవెన్ సాధించిన ఈ సినిమా ఫుల్ రన్లో 236 కోట్ల 58 లక్షల షేర్ను రాబట్టి బ్రేక్ ఈవెన్ సాధించడమే కాకుండా 61 కోట్ల 58 లక్షల వరకు ఓవరాల్గా ప్రాఫిట్స్ అందించి సూపర్ హిట్గా నిలిచింది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.